హలో హాయ్ అండి అందరికీ, అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి ఈరోజు నేను హెయిర్ అనేది ఆయిల్ అనేది హెన్నా అనేది పెట్టుకున్నాను. అలాగే నార్మల్ వాటర్తో అనేది కడిగేసుకున్నానండి హెయిర్ అనేది. షాంపూ అనేది అస్సలు యూజ్ చేయలేదన్నమాట. ఇదిగోండి, నార్మల్ వాటర్ తోటి అనేది కడిగేసుకున్నాను. షాంపూ అనేది అస్సలు యూజ్ చేయలేదు నేను. ఇదిగోండి చూస్తున్నారు కదా, నా హెయిర్ అనేది ఇలా ఉందన్నమాట. ఇది నాది ఒరిజినల్ హెయిర్ ఏంటండి. ఇప్పుడు నేను చూస్తున్నారు కదా హెయిర్ ఎంత బాగుందో. నేను వాడే హెన్నా అనేది కూడా మీకు కావాలి అనుకుంటే మాత్రం నా నెంబర్కి అనేది కాంటాక్ట్ అవ్వచ్చండి. అలాగే అది ఎలా అంటే మీరు శారీస్ కానీ ఫ్యాన్సీ ఐటమ్స్ కానీ ఏవైనా సరే బుక్ చేసుకున్నప్పుడు మనకి దాంతోపాటుగా హెన్నా ప్యాకెట్స్ అనేది కూడా బుక్ చేసేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి, మంచిగా ఆయిల్ అనేది మంచిగా పెట్టేసుకోవాలి, చాలా బాగుంటుంది అన్నమాట. ఆయిల్ అనేది మనం ఏమంటారండి, ఆయిల్ అనేది ఎలా అంటే మనకి హెన్నా అనేది పెట్టుకున్న తర్వాత ఆయిల్ అనేది పెట్టుకోవడం వల్ల మంచి స్మూత్గా అనేది ఉంటుంది. అలాగే మెత్తగా ఉంటుందండి హెయిర్ అనేది, మెత్తగా అనేది ఉంటుంది, మంచిగా హెయిర్ కూడా పెరిగిద్ది అనమాట. ప్లస్ అలాగే మనం హెన్నా అనేది పెట్టుకోవడం వల్ల ఈ ఆయిల్ అనేది పెట్టుకుంటే మంచి షైనింగ్ అనేది కూడా వస్తుందండి. మనం నార్మల్ వాటర్తోనే మనం ఇది అనేది కడిగేసుకుంటున్నాం కాబట్టి ఇది అనేది హెన్నా పెట్టుకున్న తర్వాత నార్మల్ వాటర్తో మనం వాష్ చేసుకుంటున్నాం కాబట్టి తలస్నానం దీనికి మంచిగా హెయిర్కి అనేది మంచిగా పడుతుంది అనమాట మనము ఆయిల్ అనేది వేసుకోవడం వల్ల. ఇప్పుడు మీరు ఇలా ఆయిల్ అనేది పెట్టేసుకున్న తర్వాత 2 డేస్ తర్వాత కానీ 3 డేస్ తర్వాత కానీ 4 డేస్ తర్వాత కానీ మీరు ఎప్పుడైనా తలస్నానం అనేది చేయొచ్చండి. ఈరోజు పెట్టుకున్నాం కదా, నెక్స్ట్ డే మార్నింగ్ తలస్నానం చేయాలి, ఆయిల్ పెట్టుకున్నాము అంటే హెన్నా పెట్టుకున్న తర్వాత ఆయిల్ పెట్టు అలా ఫీల్ అవసరం లేదండి. మీరు 3 డేస్ తర్వాతనైనా చేయొచ్చు, 4 డేస్ తర్వాతనైనా చేయొచ్చు, 5 డేస్ తర్వాతనైనా చేయొచ్చు అనమాట. మీరు ఎప్పుడైనా సరే ఆయిల్ అనేది ఇది అనేది చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? చాలా బాగుంటుందండి హెయిర్ అనేది. నెత్తికి మనము నూనె అనేది పెట్టేసుకున్న తర్వాత చేస్తే అలాగే హెన్నా అనేది 15 ఇయర్స్ కంటే పైన ఉన్న వాళ్ళు మాత్రమే హెన్నా అనేది పెట్టుకోవాలండి. నార్మల్ వాళ్ళైతే అవసరం లేదు హెన్నా పెట్టుకోవాలి అనేది. ఓకేనా? ఇలా అన్నమాట. చూస్తున్నారు కదా ఎలా ఉంది, బాగుంది కదా. సో చూడండి, ఇప్పుడు నేను అనేది కంప్లీట్గా మంచిగా మసాజ్ అనేది అవుతుందండి. ఇది హెయిర్ అనేది ఇలా మంచిగా మసాజ్ అనేది చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎలా అవుతుందో. ఇలా మనకి ఎక్కడ అంటే హెయిర్ అనేది ఇలా ఉండలాగా కట్టకుండా మంచిగా ఎక్కడికక్కడికి ఇలా సిల్కీగా హెయిర్ అనేది ఎక్కడ ఒక్కొక్క హెయిర్ లాగా మనకి విడిగా అయ్యే వరకు కూడా మనము ఇలా మసాజ్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇదిగోండి చూడండి, చాలా బాగుంది కదండి. సో ఇదిగోండి ఇలా మనకి మంచిగా ఉండగట్టుకోవాలన్నమాట. చూడండి ఎలా వచ్చిందో మొత్తం కూడా మనకి ఇలా. ఇప్పుడు మనం దీన్ని అనేది చూస్తున్నారు కదా, ఈ ఆయిల్ అనేది నేను పెట్టుకున్న తర్వాత ఇంకా దీనికి ఏమి అంటే నేను మళ్ళీ దువ్వెన అనేది పెట్టలేదు కదండి. అంతే. ఇంకా దీనికి ఇలా మంచిగా ఫోల్డ్ అనేది వేసేసుకోవాలి అంతే. ఇలా ఇదిగోండి, ఆయిల్ అనేది పెట్టుకున్న వెంటనే మనం దువ్వెన అనేది పెట్టకూడదండి అస్సలు. నాకు జుట్టు అనేది ఊడిపోయిందండి మొత్తం కూడా, అందుకే ఇలా ఉంటుంది పిలక. ఇంతే అండి పిలక, చూడండి ఎంత ఉందో పిలక. హెయిర్ అనేది మొత్తం ఊడిపోయింది. నూనె పెట్టితే ఈ జుట్టు అనేది అసలు ఇట్లా అయిపోయింది థైరాయిడ్ ఉండడం వల్ల. అయినా ఇంకేం చేస్తాం, ఉన్నంతలో చూసుకుంటూ ఉండాలి హెయిర్ అంతే. ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా ఇది. ఇప్పుడు నేను రేపు అనేది తలస్నానం చేసిన తర్వాత మీకు వీడియో అనేది పెడతాను ఒకటి, ఎలా ఉంది అనేది షార్ట్ వీడియో పెడతానండి అది. ఇదైతే ఫుల్ వీడియో, ఓకేనా. చూడండి, అలాగే నచ్చితే ఒక లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, ఎలా ఉందో చెప్పండి. మీకు హెన్నా ప్యాకెట్స్ అనేవి కూడా కావాలి అనుకుంటే కూడా నా నెంబర్కి అనేది కాంటాక్ట్ అవ్వచ్చు. అందరికీ బాయ్ అండి. Thank you so much friends, అందరికీ కూడా బాయ్.